జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, సౌజన్యానికి మారు పేరు. స్వామి ఔదార్యానికి మేరలేదు. అద్వైతులే కాదు, శైవ వైష్ణవాది ఏ శాఖకు చెందిన వారినైనా స్వామి ఎంతో గౌరవంగా చూస్తారు. స్వీయ ప్రతిష్ట గాని పీఠ గౌరవం గాని అందుకు అడ్డురావు. వైష్ణవ సంప్రదాయానికి చెందిన వానమామలై జీయర్ 80 సంవత్సరాల వృద్ధు. కంచిపీఠాధిపతిని గురించి, ఆయన తపో మహిమ గురించి పలువురి ద్వారా విని వారిని స్వయంగా చూడాలని ఆశించారు. కొందరు మధ్యవర్తుల ద్వారా ఆ సంగతి కంచిస్వామికి తెలియజేశారు. ఎప్పుడైనా సరే కంచిలోనే తనను కలుసుకోవచ్చని శ్రీ జీయర్ స్వామికి కబురంపారు. తరువాత కొంతకాలానికి శ్రీ జీయర్ కంచికి రావడం తటస్థించింది. ఈ సంగతి విన్న స్వామి మధ్యవర్తులెవ్వరితో పని లేకుండా, ఏ లాంఛనాలను పాటించకుండా ఎకాఎకిని తామే స్వయంగా బయలుదేరి జీయర్ గారు మకాం చేస్తున్న ఇంటికి వెళ్ళి శ్రీ జీయరును కలుసుకున్నారు. ఆశ్చర్య సంభ్రమాలతో జీయర్ కంచిస్వామికి స్వాగతం పలికారు. ఉభయులు గంటసేపు అరమరికలు లేకుండా మాట్లాడుకున్నారు. ఎవరి వద్దకు ఎవరు రావాలి అన్న ప్రశ్నకు అవకాశమే లేదు. సౌజన్యానికి మారుపేరు చంద్రశేఖర యతీంద్రులు. జై సాయి మాస్టర్.